Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
సోమవారం నాడు ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగిన సందర్భంగా కర్నూలు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆదోని డీఎస్పీ సమక్షంలో ఆదోని టూటౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్ని ముఖ్యమైన ప్రాంతాలలో గస్తీ చర్యలు చేపట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో రైల్వే స్టేషన్, బీమా సర్కిళ్లలో కార్లు, టూ వీలర్స్లలో అనుమానాస్పదనంగా ఎవరైనా కనపడితే విచారించడం జరిగింది. ఆదోని పట్టణంలో ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుందని హెచ్చరించిన టూ టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి.
ఎక్కడ సౌతలంలో? ఎక్కడ? వైఎస్ఆర్ నగర్లోనా? ఎవరింటి దగ్గర? కారా సార్, మరి ఉండే పెద్ద మనుషులు ఉన్నారు కదా. శివ లేడా వైఎస్ఆర్ నగర్లో? శివ మరి వైఎస్ఆర్ నగర్ ఎక్కడ చెప్పాలా? టక్కని శివ అంటే చెప్పాలా? సౌతాలం.
ఎంత వయసు నీకు? పద్దెనిమిది. మరి చదువుకోకుండా కార్పెంటర్ పని.
భోజనము ఎన్ని రోజులు అయిపోయింది?
వీళ్ళ వీళ్ళ నావల్స్ ట్రైన్లో
అమ్ముకోవడానికి.
దీని మీద పెట్టేసి
అయి పుట్టినోడంతా వచ్చేది వీడికి రైల్వే స్టేషన్ తిండికి. రైల్వే స్టేషన్ మీకు ఎన్ని గంటల వరకు పర్మిషన్ ఉంది? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందా? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందంటలే, కనుక్కుంటారులే ఒకసారి.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందా మీకు పర్మిషన్?
ఇప్పుడే ఆ, జరిగినటువంటి ఇన్సిడెంట్ తెలిసే ఉంటుంది అందరికీ. ముఖ్యంగా ఏంటంటే ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ ఎర్రకోట ఎదురుగా ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగినట్టుగా మనకు న్యూస్ వస్తూ ఉంది. సో దీన్ని మనము దృష్టిలో పెట్టుకుని మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం ఇమీడియట్గా పోలీస్ ఫోర్స్ అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రజలను అప్రమత్తం చేస్తూ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాము. ఇంకా ఎక్కడైనా కానీ రద్దీ ప్రదేశాల్లో, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఏరియాల్లో ఇలాంటివి ఏమైనా జరగచ్చు అనేటువంటి మా సమాచారం మేరకు మనం ఈ యొక్క వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ వెహికల్ చెకింగ్లో మనకు అనుమానాస్పదంగా కనపడేటువంటి ఎక్స్ప్లోజివ్స్ కానీ, లేదంటే అనుమానాస్పదంగా వెళ్తున్నటువంటి వ్యక్తులను కానీ మనము వాళ్ళు ప్రశ్నించి అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలను కూడా అప్రమత్తం చేస్తుంది ఏంటంటే, మీకు ఎక్కడైనా ఎటువంటి సమాచారం ఏదైనా ఉన్నా కానీ మాకు ఇమీడియట్గా తెలియజేసినట్లయితే మేము వాటి గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలకందరికీ కూడా అప్రమత్తంగా ఉండండి, రద్దీగా ఉండొద్దు ఎక్కడ కూడా. మీకు ఏదైనా అనుమానాస్పదంగా కనపడినట్లయితే ఇమీడియట్గా మాకు సమాచారం తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
సమాచారం వచ్చేసి మాకు జిల్లా ఎస్పీ గారు ఇప్పుడే గ్రూప్లో పెట్టి చెప్పడం జరిగింది. ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ ఎదురుగా ఒక బ్లాస్ట్ జరిగింది. దీనికి సంబంధించి జిల్లా మొత్తాన్ని అమర అప్రమత్తం చేసి సారు ఈ యొక్క ఫోర్స్ మొత్తం, మన పోలీస్ ఫోర్స్ మొత్తం రోడ్ల మీదకి వచ్చి ఎక్కడికక్కడ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడము, రద్దీగా ఉండేటువంటి ప్రదేశాల్లో ప్రజలు గుమికూడకుండా ఉండడము, అలాగే ఎక్కడైనా కానీ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇట్లాంటి చోట్ల ముఖ్యంగా మనం వెహికల్ చెకింగ్ చేసుకుని ఎవరైనా అనుమానాస్పదంగా కనబడితే వాళ్ళని అదుపులోకి తీసుకోవాల్సిందిగా మనకు ఎస్పీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు మనం ఇమీడియట్గా రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడము, అలాగే ఏరియాలో రద్దీ లేకుండా చూసుకోవడము, ఎక్కడైనా కానీ ముఖ్యంగా రిలీజియస్ ప్లేసెస్ మసీదులు కావచ్చు, అలాగే చర్చిలు కావచ్చు, అలాగే గుడు గుడి లేదంటే టెంపుల్ లాంటివి ఇట్లాంటి ప్లేసుల్లో ఏదైనా మళ్ళీ జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం వాళ్ళని అప్రమత్తం చేసి ఇమీడియట్గా వాళ్ళను డిస్పర్స్ చేసే ప్రయత్నం చేస్తాము.
సార్, మిడ్ నైట్ ఎట్లా సార్? ఇప్పుడు రాత్రి ఈ టైంలో అయితే మనం మామూలుగా అప్రమత్తం చేస్తాం. మిడ్ నైట్ చాలా మంది తిరుగుతుంటారు.
మిడ్ నైట్ కూడా పోలీస్ ఫోర్స్ అంతా కూడా అప్రమత్తం చేస్తుంది. మ్యాక్సిమం మనకు మిడ్ నైట్ అయితే పబ్లిక్ బయట ఉండరు కాబట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకనే మనం మీడియా ద్వారా కూడా మనం రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఆల్రెడీ మీడియాలో కూడా చూస్తుంటారు పబ్లిక్. సో దీన్ని బట్టి చూసి వాళ్ళు వెంటనే అప్రమత్తం అయ్యేసి సేఫ్ ప్లేస్లో సేఫ్గా ఉండే విధంగా మనం కోరుతూ ఉన్నాం ప్రజలు.
నైట్ పూట ఏ టైం నుంచి ఉండకూడదు సార్ ప్రజలు?
నైట్ మొత్తం వెహికల్ చెకింగ్ జరుగుతుంది, అలాగే అనుమానాస్పద ప్రదేశాల్లో కూడా చెకింగ్ జరుగుతుంది కంపల్సరీగా.
అంటే ఏదైనా
సో పోలీస్ ఆఫీసర్స్ అంతా రోడ్డు మీద ఉండి నైట్ అయితే చెక్ చేస్తారు.
సార్, ఏమైనా నిబంధనలు ఉన్నాయి సార్ స- సం- ప్రజలకు ఏమైనా అట్లాంటి ప్రస్తుతానికి?
ఏ టైం నుంచి ఉండకూడదు?
ప్రజలకు ప్రజలకు నిబంధనలు కాదు, మనకు మామూలుగానే టెన్ థర్టీ తర్వాత ప్రజలు అందరూ కూడా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి పడుకోవడం మంచిది. ఈ రోజు ఇంకా ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి కొద్దిగా తొందరగానే వెళ్ళి వాళ్ళు సేఫ్గా ఉండడం మంచిది. ముఖ్యంగా రిలీజియస్ ప్లేసెస్లో జాగ్రత్తగా ఉండడం ఇంకా మంచిది. Thank you. మీకు ఎక్కడైనా కానీ అనుమానాస్పదంగా ఏదైనా వ్యక్తులు కనపడినా లేదా వస్తువులు కనపడినా లేదా ఇంకా ఇతరత్ర ఏదైనా మీకు అనిపించినా కానీ మీరు మన emergency call number one double zero dial హండ్రెడ్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా పోలీసు నెంబర్లు మనకు ఉన్నాయి, ఆల్రెడీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఒకవేళ తెలియని వాళ్ళు nine one two double zero double one three six ఈ నెంబర్కి కాల్ చేసి మాకు సమాచారం ఇచ్చినా కానీ మేము వెంటనే అప్రమత్తం వేసి వాటి గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి డై డయల్ హండ్రెడ్ కానీ లేదా nine one two double one zero double one three six ఈ నెంబర్కి కాల్ చేసి కానీ చెప్పొచ్చు. ఈ number Adoni two town C I Rajasekhar నా పేరు. మేము ఎప్పుడు కూడా ఈ నెంబర్లో మీకు వెంటనే అలర్ట్ ఇచ్చి మేము అక్కడికి స్పాట్కి రావడం జరుగుతుంది.